Dairy farm start చేయాలనుకునేటప్పుడు మనం షెడ్డు వెయ్యాలా లేదా అనేది ఒక క్వశ్చన్ అండి. మళ్ళీ చెట్ల కింద కానీ బయట మెల్లాల మీద తిప్పి చేయొచ్చు అనేది ఒకటి. మనం కంపల్సరీగా డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలనేటప్పుడు మాత్రం షెడ్ నిర్మాణం అనేది కంపల్సరీగా చేసుకోవాలండి. షెడ్డు లేనప్పుడు మా తరపాలు పట్టాలు అవి వేసుకోవడం వల్ల కూడా మనకి ఇబ్బంది అండి. వర్షాకాలంలో బాగా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలంలో చలికి వేడికి వాతావరణం తేడా వచ్చినప్పుడు మనం కింద నేల అనేది తడిగా ఉండటం వల్ల గేదెలు ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడానికి కానీ పాలు దిగుబడి చేయడానికి కానీ మనకి అవకాశం ఉండదండి. అందుకని మనం ఏదైనా ఒక గేదె రెండు గేదెలు మనం ఇంటి దగ్గర ఉండే వాటికి మాత్రమే చెట్ల కింద కానీ తరపాల పట్టాల కింద మాత్రమే ఉంచుకోవాలి. ఎక్కువ గేదెలని మనం చేసి మనం ఒక ఫామ్ లాగా రెడీ చేసి మనం బిజినెస్ కింద మనం చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా మనం షెడ్ నిర్మాణం అనేది చేసుకోవాలి. షెడ్ నిర్మాణం చేసుకున్నప్పుడు మాత్రమే మనం వర్క్ చేసుకోవడానికి కానీ ఎక్కువ గేదెలను ఒక తక్కువ ప్లేస్లో మనం మేనేజ్ చేయడానికి కానీ వాటి ఆరోగ్యాన్ని మనం ఎండ నుంచి వాన నుంచి చలి నుంచి మనం అధిగమించడానికి కానీ షెడ్ నిర్మాణం అనేది కంపల్సరీగా కావాలండి. మనం షెడ్డు నిర్మాణం మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి మనం ఉన్న స్థలాన్ని బట్టి మనం ప్రస్తుతానికి ఒక 6 నెలల లోపు మనం ఎన్ని గేదెలు అయితే తీసుకొచ్చుకోగలుగుతున్నామో అంత షెడ్డు ఒక్క నిర్మాణం మొదట చేయడం వల్ల మనకి ఖర్చు మనకి వాటికి అన్ని గేదెలకి సంబంధించిన షెడ్ను మాత్రం వేయడం వల్ల మనం బ్యారేజ్ చేయొచ్చండి. మనం ఒక మినిమం ఒక 20-25 యానిమల్స్ని తెచ్చినప్పుడు మనం ఒక్కసారే 2-3 సార్లుగా షెడ్ నిర్మాణం చేస్తే మనకి ఎక్కువ ఖర్చు అవుతుందని 50 గేదెలకి షెడ్ నిర్మాణం చేసినప్పుడు మన దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం అయిపోతుందండి. మళ్ళీ మనం బయట నుంచి అమౌంట్ తీసుకొని ఇంట్రెస్ట్ పే చేయడం వల్ల మనకి లాస్ అవుతుంది. మనం ఎందుకంటే ఒకసారిగా మనం అంత అమౌంట్ని అంత షెడ్ని రెడీ చేసి గేదెలను ఏమో తక్కువ తీసుకొచ్చుకోవడం వల్ల షెడ్ ఏమో ఖాళీగా ఉండటం వల్ల మనకి షెడ్డుకు పెట్టిన ఖర్చు అలా ఎక్స్ట్రా అవుతుందండి. మనం ఎప్పుడైతే మనం ఒక 6 నెలల లోపు అన్ని గేదెలని రెడీ చేయగలుగుతాం అన్న అమౌంట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ గేదెలని అంత షెడ్ మాత్రం రెడీ చేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ స్టెప్ పెంచుకోదలుచుకున్నప్పుడు షెడ్ నిర్మాణం చేసుకున్న తర్వాత మళ్ళీ గేదెలకు వెళ్ళినప్పుడు మనకి ఇబ్బందులు లేకుండా మనం షెడ్ నిర్మాణం చేసుకొని దానికి తగ్గట్టుగా మనం పశువులు తీసుకొచ్చుకోవడం వల్ల మన ఖర్చు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముందే ఖర్చు ఎక్కువ చేయడం వల్ల మనం తెచ్చిన అమౌంట్కి ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది. మనం మళ్ళీ భవిష్యత్తులో ఒకవేళ తీసుకురాలేకపోయినప్పుడు ఆ షెడ్ మనకి అదనపు ఖర్చుగా మిగిలిపోతుంది. దానికి పెట్టిన అమౌంట్ మనకి తిరిగి రాదు కాబట్టి మనం లాస్ పోవాల్సి వస్తుంది. మనం డైరీ స్టార్ట్ చేసుకునేటప్పుడు పాడి గేదెలతోనే స్టార్ట్ చేయడం కరెక్ట్ అండి. ఎందుకంటే మనం పడ్డదూడలతో స్టార్ట్ చేసినప్పుడు మనం మొత్తం అమౌంటు మనం ఎప్పుడు ఆదాయం ఏమీ రాదు. మనం అందుకని వాటి మీద ఇంట్రెస్ట్ అనేది రోజు రోజు తగ్గిపోతూ ఉంటుంది. అదే మనం పాడి గేదెలతో స్టార్ట్ చేసి నెక్స్ట్ వాటి వచ్చే డబ్బులతో మనం పడ్డదూడల్ని మనకు పుట్టిన వాటిని డెవలప్ చేయడం వల్ల మనకి ఎక్స్ట్రా బర్డెన్ అనేది ఉండదు. ఓన్లీ పడ్డదూడలతో స్టార్ట్ చేసినప్పుడు రోజు ఖర్చు అవుతుందనేది ఒక ఇబ్బంది. మళ్ళీ రోజు మనం అమౌంట్ని బయట నుంచి మనం వేరే సోర్సెస్ నుంచి తీసుకొచ్చిన అమౌంట్ మొత్తాన్ని ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అందుకని పాడి గేదెలనే తీసుకొచ్చుకోవడం వల్ల మనం వాటిలో వచ్చే అమౌంట్లో మనకు మిగిలే అమౌంట్లో కొంత పర్సంటేజ్ని మనం ఆ పడ్డదోళ్ళకి ఖర్చు చేయడం వల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. మనం పడ్డదోళ్ళతో డైరీ స్టార్ట్ చేసినప్పుడు వాటిని మనం తీసుకొని వచ్చినప్పుడు వాటిని శమం చేయడానికి అనుకూలంగా ఉన్నాయా లేవా లేదా, మళ్ళీ వాటి పశుగ్రాసం వాటి ఖర్చు మొత్తం ఎక్కువ అవుతుందండి. అందుకని 6 నెలలు అనుకున్నది మనకి 1 ఇయర్ అవ్వచ్చు, 1.5 ఇయర్ అవ్వచ్చు. అవి రెడీ అయ్యి మిల్కింగ్ స్టేజ్కి రెడీ అయ్యేటప్పుడు అది మన చేతిలో ఉండదు. అది అప్పుడు అవన్నీ అయ్యేలోపు చాలా లేట్ అవుతుంది, ఖర్చు కూడా చాలా అధికం అవుతుంది. మన డైరీ ఫామ్లో పాల దిగుబడికి మెయిన్ అవసరం బుల్ యొక్క సామర్థ్యం అండి. గేదె యొక్క సామర్థ్యం ఎంత ఉంటుందో బుల్ సామర్థ్యం కూడా దానికి తగ్గట్టుగానే మనం సమం చేపించడం వల్లనే మనం దానికి తగ్గట్టుగా మన పాల దిగుబడిని పొందగలుగుతాము. చిన్న చిన్న 5-10 గేదెలు ఉన్న డైరీ ఫామ్లో బుల్లుని మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది. కనీసం 25 నుంచి 30 గేదెల మధ్యలో ఉన్న డైరీ ఫామ్లో మాత్రమే బుల్లుని మెయింటైన్ చేయగలుగుతారు. ఎందుకంటే దాని ఖర్చు అనేది మినిమం మంత్లీ 10,000 వరకు ఉంటుంది మనకి. అందుకని చిన్న చిన్న డైరీ ఫామ్లో దాన్ని దున్నపోతుని యూజ్ చేసే కన్నా మనం మంచి సెమన్ని సెలెక్ట్ చేసుకొని వాటికి గేదెలకి చేపించుకోవడం వల్ల మనం దున్నపోతు కన్నా కూడా మంచిగా క్వాలిటీ అయిన మన సెమన్ని చేయించుకోవడం వల్ల మనకి సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. దాని పోషణ కూడా మనకి భారం కాకుండా ఉంటుంది. 25 నుంచి 30 గేదెలు ఉన్నప్పుడు నెలకి మనకి సెమన్ చేయించినా కానీ 5,000 నుంచి 6,000 వరకు ఖర్చు అవుతుంది. కాబట్టి మనం దున్నపోతుని మెయింటైన్ చేసినా అంతకన్నా ఆ ఖర్చుతో మనకి సరిపోతుంది. కాబట్టి మనం దున్నపోతుని మెయింటైన్ చేయొచ్చు. తక్కువ చిన్న చిన్న డైరీ ఫామ్లో మనకి అంత ఖర్చు అవ్వదు. 2 మంత్స్కి 3 మంత్స్కి ఒక సెమన్ చేపించాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు 500-600తో మనకి వర్క్ జరుగుతుంది. కాబట్టి దాన్ని దీనితో పాటు దాన్ని ఉంచలేము. మనం డైరీ ఫామ్లో ప్లేసు తక్కువగా ఉన్నప్పుడు పడ్డదోళ్ళని దున్నపోతుల్ని బయటికి అమ్మేసేస్తారండి, మంచి పేలు జాతి. మనం హర్యానా నుంచి ఖాళీగా ఉన్న యువకులు వాటిని ఉత్సాహంగా తక్కువ ఖర్చుతో మనం మెయింటైన్ చేయగలగాలి అనుకున్నప్పుడు, పెట్టుబడి తక్కువగా ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు ఒక 1 ఇయర్ 2 ఇయర్ వాటిని మనం కొంచెం ఏదో దాని గురించి మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇలా చిన్న దూడలను కానీ ఒక పాడి గేదెలని తక్కువ సంఖ్యలో పెట్టుకొని 2-3 గేదెలని, అంటే ఒక పాడి గేదె రేటుకి 10 దూడలు వస్తాయి. కాబట్టి మనకు అసలు వాటి ఖర్చు ఎలా ఉంటుంది, వాటి ఆదాయం ఎలా ఉంటుంది అనేది, వాటి మన పోషణ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవడం కోసం కొత్తగా వచ్చేవాళ్ళు ఈ దూడల్ని సెలెక్ట్ చేసుకొని మంచి మంచి దూడల్ని వాటిని బ్రీడ్ డెవలప్ చేయడం వల్ల వాటికి దూడల్ని మనం పెంచడం వల్ల మనకి లాభమే వస్తుంది. కొత్తగా వచ్చేవాళ్ళు ఏంటంటే దూడల్ని మేపడం వల్ల వాటి ఆరోగ్య పరిస్థితులు కానీ వాటి అలవాట్లు కానీ వాళ్ళని ఎలా పెంచాలనేది కానీ ఒక అవగాహన వస్తుంది. పాడి గేదెల్లో డైరెక్ట్గా మనం పాడి గేదెలు తీసుకున్నప్పుడు వాటి అనారోగ్య సమస్య వచ్చినప్పుడు చాలా ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. ఒక పాడి గేదెకి ఏదన్నా జ్వరం కానీ ఏదన్నా వచ్చినప్పుడు పాలు మొత్తం తగ్గిపోవటము, అది పూర్తిగా ఫెయిల్ అవ్వటము, అలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని మనకి అసలు ఆ రంగ పాడి పరిశ్రమ గురించి అవగాహన లేని వాళ్ళు ఫస్ట్ చిన్న దూడ ఒక 1 year 1.5 year మంచి దూడలను తీసుకొని వాటిని కొన్ని ఒక 6 నెలలు సంవత్సరం పాటు వాటి సంరక్షణ, వాటి ఇబ్బందులు, వాటి అలవాట్లు, వాటి ఖర్చు అనేది మనం తెలుసుకోవడం వల్ల నెక్స్ట్ మనం గేదెలు తీసుకొచ్చుకోవడం వల్ల మనకి దాటి ఖర్చు నష్టం అనేది తగ్గించుకోవచ్చు. చాలా చాలా డైరీ ఫామ్స్లో ఎక్కువగా ఉన్నప్పుడు జెర్సీ ఆవులు తీసుకొని మన ముర్రా జాతి గేదెల దూడల్ని, మన ముర్రా జాతి గేదెల పాలు ఎక్కువ రేటు ఉండటం వల్ల ఆవులు పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. వాటిని మనం వీటి పాలు మొత్తం మనం సేల్ చేసుకొని డైరీ పరంగా లాభాల కోసం మనం జెర్సీ ఆవుల పాలని మనం దూడలకు ఇచ్చుకోవడం వల్ల మనం దూడల్ని సంరక్షించుకోవచ్చు. అదేవిధంగా మన ఆవు పాలని మనం బయట తక్కువగా రేటుగా ఉంటుంది కాబట్టి వాటికి వీటిని జోడించడం వల్ల వాటి ఖర్చు వీటి ఖర్చు మనం మేనేజ్ చేసుకొని మనం ముందుకు వెళ్ళచ్చు. ఆవులు డైరీ లాభసాటిగా ఉండిద్దా, గేదెల డైరీ లాభసాటిగా ఉండేది అనేది అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, మన పాల యొక్క డిమాండ్ని బట్టి మనం దానికి అనుగుణంగా ముందుకెళ్ళాలండి. పాల డిమాండు ఆవులది ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఆ ఉష్ణోగ్రతలకి ఆవులు తట్టుకోగలిగిన ఏరియాల్లో మనం ఆవుల డైరీ పెట్టుకోవచ్చండి. గేదెలు డైరీ మనకి గేదె పాలు ఎక్కువగా మన సేల్స్ ఉన్నప్పుడు గేదె పాలు మాత్రమే ఉండాలి. ఆవు పాలు సేల్స్ లేనప్పుడు మనం ఆవులు తీసుకురావడం వల్ల, లేకపోతే అధిక ఉష్ణోగ్రతలకి ఆవులు తొందరగా సెట్ అవ్వండి. దాని ప్రకారం మనం అధిక ఉష్ణోగ్రతలు ఉన్న ఏరియాల్లో ఆవుల్ని ఫామ్ పెట్టడం వల్ల మనం మిల్కింగ్ ప్రోడక్ట్ మనకి సేల్స్ ఉన్నా కానీ వాటి ఆరోగ్య పరిస్థితులు మనకు అనుకూలించవు కాబట్టి, ప్రతికూలంగా ఉంటాయి కాబట్టి దాన్ని మనం మెయింటైన్ చేయలేము. దానికోసం మనం ఏదైతే వాతావరణం వాటికి ఆరోగ్యానికి అనుకూలంగా ఉండిద్దో ఆ పరిస్థితుల్లో మాత్రమే మనం వాటిని ఏదైతే లాభసాటిగా ఉంటుందో దాన్ని మనం ఎంచుకోవాలి. మనం దానా విషయంలో మనకి డైరీ ఫామ్లో మెయిన్ ఎక్కువగా ఖర్చు అయ్యేది దానానేనండి. మనం దానాన్ని మనం తయారు చేసుకునే కెపాసిటీ, మనం తయారు చేసుకోవడం అనేది మనం ముడిపుగా కొనుక్కొని దాన్ని స్టాక్ చేసుకొని వాడుకోవడం వల్ల మనం దాన్ని అధిగమించవచ్చు. మనం మొత్తం ప్రతిరోజు మార్కెట్ అప్ అండ్ డౌన్స్కి అనుకూలంగా మనం దానాన్ని తీసుకురావాలన్నప్పుడు మనకి మనకు లాభం అనేది ఎక్కువ కానీ తక్కువ కానీ ఉంటుంది. మనం అందుకని ఫస్ట్ నుంచే మన ఒక సంవత్సరానికి ఎంత దానా అయితే నిలవ ఉండే దానాలు ఉన్నాయి, మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు అలాంటివి మనం గోడౌన్ తయారు చేసుకొని గోడౌన్లో ఉంచుకొని మనం వాడుకోవడం వల్ల సంవత్సరం పొడవునా మనం దానాన్ని మనం అప్ అండ్ డౌన్స్ ఎక్కువ వచ్చినప్పుడు తక్కువ వచ్చినప్పుడు మనం ఒకే విధంగా ఖర్చు అనేది మనకి ఉంటుంది. అదే అలా లేకుండా మనం మొత్తం ఎప్పుడైనా మార్కెట్ మీద ఆధారపడి మనం మా దానా తీసుకునేటట్లయితే మనకి దానా రేట్లు ఎక్కువగా ఉంటాయండి. అందుకని మనం ఎప్పుడైనా దానా నిల్వ ఉంచుకోవడం వల్ల మనం దానా రేట్లని మనం ఒకే విధంగా సంవత్సరం పొడవునా ఒకే విధంగా ఖర్చు వాడుకోవచ్చు. మనం డైరీ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగానే మనం షెడ్డు నిర్మాణము, పచ్చిగడ్డి పెరుగుదల రెండు చేసుకోవాలండి. షెడ్డు నిర్మాణానికి కనీసం 3 నుంచి 4 నెలల టైం పడుతుంది. పచ్చిగడ్డి రెడీ అవ్వడానికి కూడా 2.5 నెలల, 2 నెలల వరకు టైం పడుతుంది. మనం ఈ రెండు రెడీ చేసుకున్న తర్వాతనే మనం గేదెలను తీసుకొచ్చుకోవడం వల్ల మనం గేదెలకి వచ్చిన తర్వాత ఎండుగడ్డిని ముందే, ఎండుగడ్డి కానీ సొప్పకుట్టి కానీ ముందే స్టాక్ పెట్టుకోవాలి షెడ్లో. ఈ మూడు రెడీ చేసుకున్న తర్వాతనే మనం గేదెలని తీసుకొని రావడం వల్ల మనం గేదెలకి మనం మంచి వచ్చిన వెంటనే దాన్ని కరెక్ట్గా దానాన్ని అందించవచ్చు. దానా, పచ్చిగడ్డి, ఎండుగడ్డి మూడు సంపాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం డైరీలో సక్సెస్ఫుల్గా రన్ చేస్తాం. ఈ పద్ధతులు హెల్త్ యాజమాన్యము, మా ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఈ మూడు వాటిని సంపాలలో వాడటం వల్ల వాడినప్పుడు మాత్రమే మనం చక్కగా డైరీని సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాము. ఈ పద్ధతులు మనం పాటించలేకపోయినప్పుడు మనం ఏంటంటే నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని ముందుగానే మనం డైరీ గురించి తెలుసుకొని వాటికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, చాఫ్ కట్టరు ఇవన్నీ మనం సమకూర్చుకున్న తర్వాత మాత్రమే మనం గేదెలను తీసుకురావడం వల్ల మనకి నష్టం రాకుండా లాభాల డైరీని లాభాల పయనంలో ప్రయాణించవచ్చు. ఇంకొకటి మీరు ఖచ్చితంగా అనుసరించాల్సిన ఏంటంటే మన వ్యవసాయానికి ఉపయోగపడే ఎరువు మన గేదెల దగ్గర నుంచి తయారవుతుంది కాబట్టి మనం దాన్ని వేస్ట్గా బయటికి డ్రైనేజీల్లోకి వాటిలోకి వెళ్ళటం వల్ల డ్రైనేజీలు బ్లాక్ అవుతాయి. మనం దాన్ని తీసి సపరేట్గా ఒక ప్లేస్లో ఉంచడం వల్ల రైతులు దాన్ని తీసుకెళ్తారు. అవి మనకి సంవత్సరంలో ఒక ఎండు మేత కొనే టైంలో కానీ దానా కొనే టైంలో కానీ మనకి 6 నెలలకు 6 నెలలకు ఒకసారి మనకి కొంత అమౌంట్ అనేది రెగ్యులర్గా వస్తుంది. దాన్ని అలా కాకుండా మనం వాటర్లో కలిపి మిక్స్ చేసి డ్రైనేజీల్లోకి వదిలిపెట్టేయడం వల్ల డ్రైనేజీలు ఇబ్బంది అవుతుంది. మనకు వచ్చే లాభాల్లో కూడా మనకి తగ్గుదల అవుతుంది. మనం వచ్చే గేదెల నుంచి వచ్చే పేడ వాటితో నైమట్టి తయారు చేసి మనం వాడే పశుగ్రాసాలలో యూజ్ చేయడం వల్ల ఆర్గానిక్ ఫార్మింగ్ చేయొచ్చండి. దాన్ని మనం గేదెలకి అందించడం వల్ల వాటి ఆరోగ్యము బాగుంటుంది. మన రసాయన ఎరువుల కన్నా కూడా మన కృత్రిమంగా ఈ పేడతో పేడ వేసి మనం సహజ ఎరువులతో మనం గడ్డిని పెంచి వాటిని గేదెలకు అందించడం ద్వారా వాటికి ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఈ రసాయనిక ఎరువుల వల్ల ఆరోగ్యం మీద వాటి మీద చల్లటం వల్ల వాటి మళ్ళీ ఈ ఇబ్బందులు వస్తాయి. మనం వాటికి తోడు మనం మంచి పాలు టేస్ట్ కూడా ఉండవు. ఇవన్నీ వాడుకోవడం వల్ల మనకి ఖర్చు తగ్గుతుంది. వ్యవసాయంలో మన పచ్చిగడ్డి తయారీలో మన ఖర్చు తగ్గుతుంది. ఆ మిగిలిన ఎరువుల్ని మనం బయటికి అమ్ముకోవడం వల్ల మనకి లాభం కూడా వస్తుంది. వీటన్నిటిని వాడుకొని మనం అదనంగా కోళ్ళు, గొర్రెల పిల్లలు వంటివి కొన్ని పెట్టుకొని వాటిని కూడా వీటితో పాటు భాగంగా పెంచుకుంటూ వెళ్తే మనకి కొంత లాభసాటిగా ఉంటుంది. వీటికి ఖర్చులకి కొన్నిటికి కొంత లాభసాటిగా ఉంటుంది. కోళ్ళని డైరీ ఫార్మ్స్కి యాడ్ చేసి మనం పెంచుకోవడం వల్ల వాటికి అదనంగా ఉండే ఖర్చు అయితే ఏమి ఉండదండి. వాటిని సపరేట్గా ఉంచడం వల్ల మనకి 6 మంత్స్కి ఒక లెవెల్ ఒక బ్యాచ్ వస్తుంది. వాటిని మనం బయటికి అమ్ముకోవడం వల్ల మనకి కొంత ఆదాయం అనేది మనం నిలకడగా తీసుకోవచ్చు. అందువల్ల మనం కోళ్ళని కూడా యాడ్ చేసుకొని వాడుకోవచ్చు.